నేను మీకు లాస్ట్ వీడియోలో కొన్ని బుజ్జి బుజ్జి స్టార్ ఫ్రూట్స్ చూపించాను కదా, అవి ఇప్పుడు చాలా పెద్దవి అయిపోయాయి చూడండి. అండి ఇంకా కొన్ని ఏమో పింక్ కలర్లో కూడా వచ్చాయి. ఇంకండి మళ్ళీ ఇక్కడ పూలు కూడా పూస్తున్నాయి, ఇంకా బుడ్డి బుడ్డి పిందెలు కూడా వస్తున్నాయి. మేము ఈ స్టార్ ఫ్రూట్స్ తినే లోపల మళ్ళీ అవి కాయలు వస్తాయేమో. ఇంకండి బుల్లి బుల్లిగా ఉన్నాయి, చిన్న చిన్నగా పింక్ కలర్లో వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకండి ఇక్కడ కొన్ని గుత్తులుగా వచ్చాయి స్టార్ ఫ్రూట్స్, బాగుంది కదా. ఇంకా కొన్ని వెనకాల చూడండి దాక్కున్నాయి. మేము లాస్ట్ ఇయర్ కోసినప్పుడు మూడు కాయలు వచ్చాయి, కానీ ఈసారి చాలా గుత్తులు గుత్తులుగా వచ్చాయి, చాలా కాయలు వచ్చాయి చూడండి. ఈ స్టార్ ఫ్రూట్లో రిచ్ సి విటమిన్ ఉండిద్దంట. దీంట్లో ఉప్పు కారం వేసుకుని తింటాము. ఇక్కడ మూడు కాయలు పెద్దగా అయ్యాయి. ఇప్పుడు నేను ఈ మూడింటిని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వీటిని కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎలా స్టార్ స్టార్ షేప్లో వచ్చాయో. చూడండి స్టార్ షేప్లో ఎంత బాగున్నాయో కదా. ఇవి తింటే కూడా చాలా బాగుంటాయి పుల్ల పుల్లగా. అందుకే నేను దీని మీద కొంచెం ఉప్పు కారం చల్లుకుని తింటాను. నేను ఇప్పుడు దీన్ని ఒక టేస్ట్ చేసి ఎలానో చెప్తాను. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా చాలా బాగుంది.
ఫ్రూట్లో రిచ్ సి విటమిన్ ఉంటుందంట. ఎప్పుడు ఒకే ఫ్రూట్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీ ఫ్రూట్స్ తింటుంటే చాలా బాగుంటుంది. మాకు తెలిసిన ఒక ఆంటీ వాళ్ళు ఈ స్టార్ ఫ్రూట్ చెట్టుని టబ్లో పెంచుకుంటున్నారు. టబ్లో కూడా బాగానే కాయలు కాస్తున్నాయి. మీకు కూడా ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు నచ్చిందా? అయితే మీరు కూడా పెంచుకోండి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.